Welcome to V V B nine News. ఈ దారుణాలు దేవాలయాల్లో ఇంకెంతకాలం కొనసాగిస్తారు? నేను పక్కా లోకల్, నన్ను అనేవాడు ఎవడూ లేడు. నా ఇష్టం వచ్చినట్లు అమ్ముతాను, నా ఇష్టం వచ్చినట్లు తీసుకుంటా. మీరెవరు నన్ను ప్రశ్నించడానికి? భక్తులను బండబూతులు తిడుతున్న కాంట్రాక్టర్, సిబ్బంది పోలీసులు వెళ్ళేసరికి అక్కడ లేకుండా వెళ్ళిపోయిన కాంట్రాక్టర్, భక్తుల పాలిట శాపాలుగా మారుతున్న దేవాలయాల పాటదారుల తీరు. పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ తల్లి దేవస్థానం నందు వచ్చిన భక్తులని కొట్టి గొడవ చేసిన వ్యక్తి ఆ షాప్ దగ్గర వాళ్ళ భార్యని పెట్టి మనోడు పరారయ్యాడు. ఏం జరిగిందని దేవస్థానం వాళ్ళు అడగడానికి వస్తే వాళ్ళని కూడా అలాగే హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే వీళ్ళ మీద చాలా కంప్లైంట్స్ వచ్చాయి, అయినా వాళ్ళని తీసేయకుండా అలాగే రన్ చేస్తున్నారు దేవస్థానం.
నీకు కావాల్సిన డబ్బులు తీసుకో.
అందుకని నిన్ను చేతులు పట్టుకొని పంపించా.
ఆ పర్సన్కి మా నాన్నకి అర్జెంట్ అయినప్పుడు యాభై రూపాయలు చేతిలో పెట్టినప్పుడు ఓకే బాబా పోయి రప్ప అనాలి ముందు.
ఆమె కాడికి పోయి చిల్లర తెచ్చుకోవచ్చు వచ్చినా పో అంటాడు. నీ యాభై చేతిలో పెట్టినా కూడా తీసి నా చేతిలో పెడుతుండు.
నేను అదే చెప్పా, ఒకసారి ఒక వేళ
ఇవన్నీ అమ్మా ఇవి ఒక్కడే కాదమ్మా, ఎప్పుడు
ఆయన యాటిట్యూడ్కి
వదిలేసుకోవాలి
కంప్లైంట్లు మీ చాలా కంప్లైంట్లు ఉన్నాయి
ఇప్పుడు ఇక్కడికి రావాల్సిందే.
మేడం.
మీ ఇక్కడే.
ఆయన రావాల్సిందమ్మా.
నేను అదే చెప్పి అరిసా.
ఆయన- నువ్వు ఏమైనా అనుకో, ఆయన రావాల్సిందే.